హలో, నేను మీ cs rao. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి niti aayog ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితిని వెల్లడించింది. అది చూసిన తర్వాత ప్రధానమైనటువంటి రాష్ట్రాల కంటే కూడా ఆంధ్రప్రదేశ్ బాగా వెనకబడి ఉంది, ఆర్థిక పరిస్థితి ప్రమాదకరంగా ఉంది, ఆ రాష్ట్రం సంక్షోభంలో ఉంది అని చెప్పి ఎవరైనా చెప్తారు. మరి ఇంత సంక్షోభంలో ఉన్నటువంటి రాష్ట్రంలో సంక్షేమ పథకాలని అమలు చేయడం సాధ్యమా అని అంటే అంత ఈజీ అయితే కాదు. అలా అని చెప్పి chandrababu నాయుడు గారు తాను ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చను, నెరవేర్చలేను అని చెప్పి చెప్పారని అంటే చెప్పలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితిని ప్రజలకు వివరించాల్సినటువంటి బాధ్యతను ఆయన గుర్తించారు. అందుకే ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది ఆంధ్రప్రదేశ్ది అనేది ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆయన నీతి ఆయోగ్ రిపోర్ట్ని ప్రజలకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన టోటల్ రెవెన్యూలో కేవలం ఉద్యోగులు, వాళ్ళ పెన్షన్లు, వాళ్ళ జీతభత్యాల కోసం, ప్రభుత్వ అవసరాల కోసం అరవై ఐదు పర్సెంట్ నిధులు ఖర్చు పెట్టారు. ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడే స్థితికి తీసుకొచ్చాడు ఆంధ్రప్రదేశ్ని అని చెప్పి నీతి ఆయోగ్ తేల్చింది. అనాలోచితమైన నిర్ణయాల కారణంగా ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి చితికిపోయిందని చెప్పి నీతి ఆయోగ్ చెప్పింది. ఇటీవల కాలంలో అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు చెప్పారు, మొత్తం బడ్జెట్లో దాదాపుగా తొంభై శాతం ఉద్యోగుల యొక్క జీతభత్యాలకి, వాళ్ళకి కరువు భత్యాలకి, డిఎల్కి, టీఎల్కి పోతుంది అని చెప్పి చెప్పారు. అంటే రూపాయలు తొంభై పైసలు వాళ్ళకి పోతుంది ఆదాయంలో. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఉందని చెప్పి ఆయన చెప్పారు. నీతి ఆయోగ్ కూడా ఇంచుమించు అదే చెప్పింది. అత్యంత దారుణమైన పరిస్థితిలో ఉంది అని చెప్పి chandrababu నాయుడు గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. సుమారుగా పది లక్షల కోట్ల రూపాయల అప్పు ఆంధ్రప్రదేశ్కి ఉంది. ఈ పది లక్షల కోట్ల రూపాయల అప్పుకి దాదాపుగా డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల పైగా వడ్డీలు చెల్లించాల్సి వస్తుంది ప్రతి సంవత్సరం. బట్ రెవెన్యూ మాత్రం అంత లేదు. ఇలాంటి పరిస్థితుల్లో అప్పులు తీసుకొచ్చినప్పటికీ మరి పెన్షన్లు, సామాజిక పెన్షన్లు, రిటైర్ అయినటువంటి ఉద్యోగులకి పెన్షన్లు, సంక్షేమ పథకాలు అమలు చేయటం సాధ్యమా అని చెప్పి ఆయన అన్నారు. అర్థం చేసుకోమని చెప్పి అన్నారు. దాని అర్థం సూపర్ సిక్స్ నేను అమలు చేయను అని చెప్పి చెప్పడం కాదు.
కానీ chandrababu నాయుడు గారు సంపదను సృష్టిస్తానని చెప్తున్నారు. సంపదను సృష్టించి ఆ సంపదని పేదలకు పంచుతాను అని చెప్పి చెప్తున్నారు. విజన్ని రచించారు. ఆ విజన్ ప్రకారం సంపద వచ్చేంత వరకు కొంత వెయిట్ చేయాలి అని చెప్పి చెప్తున్నారు. ఆల్రెడీ సూపర్ సిక్స్లో ప్రధానమైనటువంటివి మూడు ఇప్పటికే అమలు చేశారు ఆయన. సామాజిక పెన్షన్లు ఒకటో తారీఖు ఇస్తున్నారు, ఉచిత సిలిండర్లు మూడింటి మూడిట్లో ఒకటి ఇచ్చారు. అలాగే సామాజిక పెన్షన్లతో పాటు మిగిలినటువంటి స్కీమ్స్ని కూడా అమలు చేయడానికి సిద్ధమవుతున్నారు ఆయన. సో ఇలాంటి పరిస్థితుల్లో ప్రతిపక్షాలు లేదంటే విపక్షాలు, ప్రతిపక్షం లేదనుకోండి విపక్షాలు chandrababu నాయుడు గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు, సూపర్ సిక్స్లు అమలు చేయట్లేదు అని చెప్పి. కానీ ఆయన ఐదు సంవత్సరాల పీరియడ్ ఉంది, సంపదను సృష్టిస్తున్నాను, ఈలోపు సంపద వస్తుంది, సంపద వచ్చిన తర్వాత స్కీమ్స్ని ఒక్కొక్కటిగా అమలు చేస్తాను, అమలు చేయగలను అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. దాన్ని మరొక రకంగా వక్రీకరించి ఇందు మూలంగా నేను సంక్షేమ పథకాలను అమలు చేయటం లేదని చెప్పి chandrababu నాయుడు గారు చెప్తున్నట్టు కొన్ని మీడియా సంస్థలు ఫోకస్ చేస్తూ ఉన్నాయి. ఉచిత పథకాలని అమలు చేయడానికి chandrababu నాయుడు గారు సంపదని సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి మనం చెప్పచ్చు. ఈ క్రమంలో ఆర్థిక పరిస్థితిని కూడా మీరు ఆలోచించండి అని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆర్థిక క్రమశిక్షణ అనేది పోయింది. దాంతో ఆర్థిక సంక్షోభంలోకి ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోయింది అని చెప్పి ఆయన చెప్పారు. నిజమే. దానికి ఉదాహరణ ఏంటంటే సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇదే విషయాన్ని మీడియా ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి కొడాలి నాని గారిని అడిగితే ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, అవసరానికి సచివాలయాన్ని పెట్టుకుంటే తప్పేంటి అని చెప్పి ఆయన ఎదురు ప్రశ్నించారు. అంటే అవసరానికి ఏదైనా తాకట్టు పెట్టడానికి సిద్ధమయ్యారు. లాస్ట్ సచివాలయాన్ని కూడా పెట్టారంటే ఇంకా పెట్టడానికి ఏమీ లేవు. వీలున్నంత వరకు అన్ని ఆస్తుల్ని తాకట్టు పెట్టేసి దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి పది లక్షల కోట్ల రూపాయలు పైగా అప్పు ఉంది అని చెప్పి niti ఆయోగ్ చెప్తుంది. మరి ఒకవైపు వడ్డీలు కట్టాలి, మరోవైపు సంక్షేమ పథకాలు అమలు చేయాలి, ఇంకొకవైపు అభివృద్ధిని చూపించాలి. ఇలాంటి ముళ్ళ కిరీటాన్ని తగిలించుకున్నారు chandrababu నాయుడు గారు. ఇప్పుడు ఆయన ఉన్న విషయాన్ని ప్రజలకు వివరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా నీతి ఆయోగ్ రిపోర్ట్ని ప్రజల ముందు ఉంచారు. దాని ప్రకారం ఏంటి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అనేది మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాను నేను. మరి chandrababu నాయుడు గారు కుండబద్దలు కొట్టి చెప్పినట్టనా, ఏమైనా దాచుకున్నారా అనేది ఈ చార్ట్ చూసిన తర్వాత మీరు కూడా అర్థం చేసుకోవచ్చు. So final ranking of states for twenty twenty two twenty three twenty three twenty fourth మళ్ళీ తర్వాత వస్తుంది. సో ఇది ప్రధానంగా ఈ రాష్ట్రాలని ఎంపిక చేసుకున్నారు. ఈ రాష్ట్రాలు ప్రధానమైన రాష్ట్రాలను ఎంపిక చేసుకున్నారు పద్దెనిమిది రాష్ట్రాలు. ఈ పద్దెనిమిది రాష్ట్రాలను ఎంపిక చేసుకున్నారు ప్రధానమైనటువంటి వాటిల్లో ఒకప్పుడు వెనకబడినటువంటి ఒరిస్సా ఫస్ట్ ప్లేస్లో, ఫస్ట్ ర్యాంక్లో ఉంది. ఇక్కడ ఫస్ట్ ర్యాంక్లో ఉంది. క్వాలిటీ ఆఫ్ ఎక్స్పెండిచర్లో బాగుంది, రెవెన్యూ మొబిలైజేషన్లో బాగుంది, ఫిజికల్ ప్రొడెన్సీలో బాగుంది, డెబిట్ ఇండెక్స్లో బాగుంది, మొత్తం అన్నిటిలో అది ఫస్ట్ ప్లేస్లో ఉంది ఒడిస్సా. ఛత్తీస్గఢ్, కొత్తగా ఏర్పడినటువంటి ఛత్తీస్గఢ్ కూడా బా చాలా బాగుంది. మీరు ఆంధ్రప్రదేశ్ని తీసుకుంటే పద్దెనిమిది ప్రధానమైన రాష్ట్రాల్లో లాస్ట్ నుంచి ఉంది ఫస్ట్ ప్లేస్, లాస్ట్ నుంచి ఫస్ట్ ప్లేస్. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితికి ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోయింది, ఆర్థికంగా సంక్షోభంలోకి అయింది. ఈ ర్యాంకుని బట్టి అర్థమవుతుంది మనకి. అసలు రెవెన్యూ మొబిలైజేషన్లో కానీ, అన్నిట్లో ఫిజికల్ ప్రుడెన్షియల్లో కానీ, డెబిట్ ఇండెక్స్లో కానీ, ఏది చూసినా కానీ అత్యంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంది. మన తర్వాత పంజాబ్ ఉంది. పంజాబ్ మనకన్నా దారుణంగా ఉంది. సో పంజాబ్ కన్నా మనం మెరుగ్గా ఉన్నాం. లాస్ట్కి బీహార్ కన్నా కూడా చాలా వెనుకున్నాం. అందుకే chandrababu నాయుడు గారు ఒక మాట అన్నారు, మరో శ్రీలంక అని అప్పట్లో. సో ఇక గోవాది కానీ ఇక్కడ చూడండి, మొత్తం పద్దెనిమిది రాష్ట్రాలను ప్రధాన రాష్ట్రాలను తీసుకుంటే తెలంగాణది ఎనిమిదో ప్లేస్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ది పదిహేడో ప్లేస్లో ఉంది. ఒడిస్సా, ఛత్తీస్గఢ్, గోవా, జార్ఖండ్, గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, తెలంగాణ, మధ్యప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, రాజస్థాన్, బీహార్, బీహార్ కన్నా మనం వెనుకబడి ఉన్నాం, హర్యానా, కేరళ, వెస్ట్ బెంగాల్, ఆంధ్రప్రదేశ్, పంజాబ్. సో ఈ చార్ట్ చూస్తే మనం ఏ పరిస్థితిలో ఉన్నాం ఆంధ్రప్రదేశ్ సమాజం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది క్లియర్గా అర్థమవుతుంది. కొత్తగా ఏర్పడినటువంటి జార్ఖండ్ కన్నా దారుణంగా ఉన్నాం.
అలాగే ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ కన్నా దారుకు దారుణంగా ఉన్నాం. అలాగే జార్ఖండ్ కన్నా దారుణంగా ఉన్నాం, కొత్తగా ఏర్పడింది జార్ఖండ్ కూడా. సో మనం బీహార్ కన్నా వెనకబడి ఉన్నాం. ఈ పరిస్థితి, ఈ చార్ట్ చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ స్థాయికి వెళ్ళింది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇక chandrababu నాయుడు గారు ఎందుకు చెప్పారంటే, ఆంధ్రప్రదేశ్ని మనం జీడిపి అంటే వృద్ధి రేటుని పదిహేను శాతానికి తీసుకెళ్ళాలి. ఈ పదిహేను శాతానికి తీసుకెళ్ళకపోతే రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంటుంది. పదిహేను శాతానికి పదిహేను శాతానికి తీసుకెళ్ళగలిగితే మన సంక్షేమ పథకాలని అనౌన్స్ చేసినటువంటి వాటిని యథాతథంగా అమలు చేయొచ్చు అనేది ఆయన అంచనా. కరోనా సమయంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జీడిపి కంటే కూడా ఐదు శాతం తక్కువ ఉంది ఆంధ్రప్రదేశ్. అది కూడా నీతి ఆయోగే చెప్పింది. కరోనా కదా అనుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కరోనా కదా అందుకే ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి అనుకోవచ్చు కొంతమంది. మరి దేశం జీడిపి దాదాపు ఎనిమిది తొమ్మిది ఉంటే ఆంధ్రప్రదేశ్ జీడిపి నాలుగు ఐదుకు పడిపోయింది. మరి ఎందుకు పడిపోయింది? దేశ జీడిపితో పోల్చుకుంటే కనీసం ఒకటి అరా అటు ఇటు ఉండొచ్చు కదా, అది లేదు. అంటే క్రమశిక్షణ తప్పినటువంటి అప్పులు చేయటం కారణంగా ఈ పరిస్థితి వచ్చిందని chandrababu నాయుడు గారు చెప్తున్నారు. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అభివృద్ధి రేటు పదిహేను శాతం వెళ్తే సంపద సృష్టి అనేది సాధ్యమవుతుంది, ఫలితంగా సంక్షేమ పథకాలను అమలు చేయొచ్చు అని చెప్పి ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేశారు. అంతే తప్ప సంక్షేమ పథకాలు నేను అమలు చెయ్యను, అమలు చెయ్యలేను అని చెప్పి ప్రెస్ మీట్లో ఎక్కడ కూడా మెన్షన్ చేసినటువంటి సందర్భం లేదని చెప్పి ఆ ప్రెస్ మీట్ విన్న తర్వాత నాకు అర్థమవుతుంది. కానీ ప్రజలు అర్థం చేసుకుంటే స్వచ్ఛందంగా ఎవరైతే అనర్హులు ఉన్నారో, సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వాళ్ళు కానీ, లేదా ఉచిత సిలిండర్లు తీసుకుంటున్నటువంటి వాళ్ళు కానీ, వీళ్ళు అవేర్నెస్ తోటి ముందుకొచ్చి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి బాగాలేదు కాబట్టి మాకు ఈ సంక్షేమ పథకాలు అవసరం లేదు అని ముందుకు వస్తారేమో అనేటువంటి ఉద్దేశంతో chandrababu నాయుడు గారు రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి గురించి చెప్పి ఉంటారని చెప్పి భావించడానికి అవకాశం ఉంది. మరి ఇందు మూలంగా chandrababu నాయుడు గారు సంక్షేమ పథకాలని అమలు చేయగలరా, అమలు చేయలేరా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.